యావత్ తెలంగాణ ప్రజానికానికి నా శతకోటి నమస్కారాలు. ఈరోజు ఈ వీడియోలో ఆసరా పింఛన్లు మే నెలకు సంబంధించి పెరిగిన ఆసరా పింఛన్లు వస్తాయా రావా, రైతు బంధు డబ్బులు విడుదల చేశామని చెప్పిన రాష్ట్ర ప్రభుత్వం ఇంకా అకౌంట్లో ఎందుకు జమ కాలేదు, రైతు బంధు అనేది ఇంటి వద్దకే ఇంట్లో ఇద్దరికి ఇస్తారు ఆసరా పింఛన్లు అనేది ఎంతవరకు నిజం అనేది ఈ వీడియోలో మనం చూసుకుందాం. మన ఛానల్ని ఎవరైనా మొట్టమొదటిసారిగా వీక్షిస్తున్నట్లయితే చూసిన వెంటనే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో తెలంగాణ రాష్ట్రంలో ఆసరా పింఛన్ల కోసం వేచి చూస్తున్న యావత్ తెలంగాణ ప్రజానికానికి మీరు చేరవేసిన వారు అవుతారు. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కానీ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కానీ, కేంద్ర ప్రభుత్వం కానీ ప్రవేశపెట్టే వినూత్నమైన ప్రజా సంక్షేమ పథకాలు ఎప్పటికప్పుడు సమయానుసారంగా, నిర్దిష్టానుసారంగా ఎల్లవేళలా లోపభూయిష్టమైన సమాచారంతో మీ ముందుకు తీసుకువచ్చే ప్రయత్నం చేస్తాను. తద్వారా మిత్రులారా, శ్రేయోభిలాషులారా, నా సబ్స్క్రైబర్లారా, ప్రతి ఒక్కరూ ప్రజా సంక్షేమ పథకంలో నాంది పలికే అవకాశం అయితే ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. రైతు బంధు నిధులను మే తొమ్మిది వరకు జమ చేస్తాను, జమ చేయకపోతే నా ముక్కును రోడ్డు మీద రాస్తానని ప్రకటించిన సీఎం రేవంత్ అన్నకి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఎదురు దెబ్బ కొట్టిందని చెప్పుకోవచ్చు. దీనికి గల కారణం ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా రాష్ట్రంలో రాష్ట్రాన్ని నడిపించే అధికారాన్ని చేజిక్కించుకున్న సంగతి తెలిసిందే. మరి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాని సంప్రదింపులు చేయకుండా మీరు మీ ఇష్టానుసారం రైతు బంధు నిధులను విడుదల చేస్తా అని పేర్కొనడం ఇది ఎన్నికల నియమావళికి విరుద్ధం. ఈ రైతు బంధు పంపిణీ మాత్రం జూన్ ఐదు తర్వాత ఎన్నికల కోడ్ ఎత్తివేసిన తర్వాతనే పంపిణీ కార్యక్రమం ఉండాలని ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా బేఖరతుగా పేర్కొనడం జరిగింది. మరి ఇలాంటి సమయంలో రాష్ట్ర ప్రభుత్వం ఏ విధంగా తన ద్వంద్వ వైఖరిని ప్రకటిస్తుందో చూడాలి. ఇక ఆసరా పింఛన్ల కోసం వేచి చూస్తున్న యావత్ తెలంగాణ ప్రజానీకానికి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా తీపి కబిరిని చెప్పిందని చెప్పుకోవచ్చు. మరి ఈ ఏప్రిల్ ఆసరా పింఛన్ల పంపిణీ కార్యక్రమం పోస్ట్ ఆఫీస్లోని కంప్లీట్ కావడం జరిగింది. మరి ఈ మే నెల ఆసరా పింఛన్ల పంపిణీ కార్యక్రమం మాత్రం బ్యాంకుల్లో జమ చేయాలని ఆలోచిస్తా ఉంది. దీనికి సంబంధించిన సర్వేను రెండు రోజుల్లో అధికారులు మన ఇంటికి వచ్చి బ్యాంక్ అకౌంట్, అదేవిధంగా పెన్షన్ బుక్ను చెక్ చేసి అర్హుల లిస్టులను బ్యాంకులకు పంపించడం జరుగుతుంది అని ఊహాగానాలు రావడం జరుగుతుంది. ఎందుకంటే పక్క రాష్ట్రమైన ఆంధ్ర రాష్ట్రంలో కూడా ఆసరా పింఛన్లను బ్యాంకుల్లో జమ చేసిన సంగతి తెలిసిందే. ఒకవేళ ఈ వార్త నిజమే అయితే ఆసరా పింఛన్లు మరికొద్దిగా లేట్ అయ్యే అవకాశం అయితే కనిపిస్తా ఉంది. ఏది ఏమైనా ప్రజా సంక్షేమ పథకం గురించి ముఖ్యమైన అప్డేట్ రావాలంటే ప్రతి ఒక్కరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మన విజయంలో మనమే కీలక పాత్ర పోషిద్దాం. జై జవాన్, జై కిసాన్, జై హింద్, జై భారత్.